గత ఐదు సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో కానీ విజయవాడలో కానీ డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ రివ్యూ మీటింగే జరగలేదు. డిడిఆర్సి అంటే చాలా ముఖ్యమైనది. ఆ మీటింగులో అందరు అధికారుల సమక్షంలో ప్రజాప్రతినిధులందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధి గురించి కానీ లేకపోతే జరగవలసిన విధానాల గురించి కానీ ఒక చర్చకు తీసుకొచ్చి ఆ మీటింగ్లో ఇన్ఛార్జి మినిస్టరు, స్థానిక మంత్రులు అందరూ కూడా కలిసి చర్చ జరుగుతుంది. నాకు తెలిసి నా ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో ప్రతి మూడు నెలలకి కనీసం ఆరు నెలలకు ఒకటైనా మీటింగ్ జరిగి సంవత్సరానికి రెండు నుంచి మూడు మీటింగ్లు జరిగి ఐదు సంవత్సరాలకి సుమారు పదిహేను మీటింగ్లు జరగాలి. ఆ మీటింగుల్లో గత మీటింగ్లో ఏం చెప్పుకున్నాం, దేని గురించి మాట్లాడుకున్నాం, అవి ఎంత సొల్యూషన్ అయింది, దాని యొక్క ఆ మీటింగ్లో చర్చించుకున్న విషయాలు ఎంతవరకు ఫలితాలు ఇచ్చాయని చెప్పి చర్చ జరిగింది. అది ఒకే ఒక్క మీటింగ్ జరిగింది అప్పుడు ఐదు సంవత్సరాల్లో. ఎంత దురదృష్టం ఒకసారి ఆలోచించుకోండి. ఇవాళ ఈ ఐదు నెలల్లోనే ఎంపీ గారు డెవలప్మెంట్ కమిటీ మీటింగ్ ఒకటి పెట్టారు. తర్వాత డిడిఆర్సీ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఒక మీటింగ్ పెట్టారు. అవి కాకుండా ఇంటర్నల్ గా ప్రజాప్రతినిధులతో కలిసి మీటింగ్ పెట్టుకుని మనం మన ప్రాంతాల్లో ఏ అవసరాలు ఉన్నాయి, ఇక్కడ చేయవలసింది ఏది. అదే విధానంలో విజయవాడ నగరంలో గత ఐదు సంవత్సరాలు సిల్ట్ అనేది ఎక్కడా తీగిపోవడం వల్ల చిన్నపాటి వర్షానికి సైతం రోడ్ల మీద నీళ్లు వచ్చే పరిస్థితి ఉంది. ఈ రోజున మొత్తం సిల్ట్ తీసే కార్యక్రమం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ క్లీన్ చేసే కార్యక్రమం, ఇవన్నీ చేయటం వల్ల కొంచెం కొంచెం తగ్గుతూ ఉన్నాయి. అంటే అభివృద్ధి మీద ఏ మాత్రం శ్రద్ధ లేకపోవటం వల్ల నష్టపోయేది ప్రజలు. ప్రజల దగ్గర నుంచి అత్యధిక పన్నులు వసూలు చేసి వాళ్ళకి సర్వీస్ చేయని స్థితిలో ప్రజలు అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టిన ఆ ప్రభుత్వం ఈ రోజున మంత్రి నారాయణ గారు కానీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో విజయవాడ నగరాన్ని రూపురేఖలు మార్చడానికి ప్రణాళికలు వేస్తా ఉన్నారు. నిన్న నారాయణ గారు చెప్పడం జరిగింది, సుమారు వెయ్యి కోట్ల రూపాయలతో విజయవాడ నగరాన్ని రాజధాని నగరంగా దాని అందాలు తీర్చిదిద్దుతామని కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా రేపు జనవరి నుంచి ప్రారంభమయ్యే అటు అమరావతిలో కానివ్వండి, విజయవాడలో కానివ్వండి, ఈ పనులన్నీ కూడా మొత్తం ఒక ప్రజలందరికీ మేలు చేకూర్చే విధంగా, చిన్నపాటి వర్షం కాదు పెద్దపాటి వర్షం వచ్చినా ఇబ్బంది లేని విధంగా తీర్చిదిద్దడానికి నేను, ఎంపీ గారు, మా కార్పొరేటర్ గారు అందరం కూడా కలిసికట్టుగా ఆలోచన చేసి వాళ్ళకి అధికారులకి తెలియజెబుతున్నాం. దాని ప్రకారం అందరూ సమిష్టిగా కృషి చేసి అటు ప్రజాప్రతినిధులు, అధికారులు, మంత్రి మండలి అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి విజయవాడ నగరాన్ని రాజధాని నగరంగా, గొప్ప నగరంగా, హైదరాబాద్తో సమానంగా పోటీ పడే విధంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాం.